హలో అండి. అబ్బబ్బబ్బబ్బా! ఒక్కటే ఆశ్చర్యమండి. ఎవరికి అనుకుంటున్నారు? మా వాళ్ళకండి. ఏంటి ఈ క్రిస్మస్‌లో కూడా నీకు పెళ్ళిళ్ళ సీజనా అనని చెప్పి. అవునండి. ఒకవైపు క్రిస్మస్ పండగ, ఇంకోవైపు ఇదిగో ఇలా చీరల ప్లీటింగ్, ఇంకోవైపు హాఫ్ సారీ ఫంక్షన్. ఇలా ఒకటేంటి బోల్డన్ని ఫంక్షన్‌లు. సీజన్ లేకపోయినా నాకైతే చక్కగా మన youtube ఛానల్ పుణ్యమా అంటూ ఎన్ని చీరలను ప్లీటింగ్ చేశానో, ఎన్ని ఆహ్, ఫంక్షన్‌లకి అటెండ్ అయ్యాను, చక్కగా రెడీ చేశాను. అవన్నీ వీడియోస్ మీతో షేర్ చేసుకోవాలని నేనైతే కంకణం కట్టేశాను. చూసారా? ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అమ్మమ్మమ్మమ్మ! చాలా చీరలు ఒక పెళ్లి వాళ్ళే ఇచ్చారు. క్రిస్మస్ వెళ్ళి అదే క్రిస్మస్ డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది రెండు రోజులు ఫంక్షన్లు ఉన్నాయి. అందుకే ఒక్కరోజు అలా రిలాక్స్ అయ్యి ఇదిగో ఈ రోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. చెప్పానా? ఆల్రెడీ ఈ మధ్య కాలంలో వరుసన చీరల ప్లీ ప్లేటింగ్ చేస్తున్న వీడియోసే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటారు? మరి ఒక ఇంట్లోనే ఒకే రకం చీరలు కాకుండా రకరకాల మెటీరియల్స్తో బోల్డ్ కలర్ కలర్ కాంబినేషన్స్ అబ్బా ఎంత బాగున్నాయో ఈ చీరలు అని అనుకుంటూ చీరల ప్లీటింగ్ చేస్తూ ఆ ఈ రెండు ఒకసారి ఒకేసారి చేశాను, మీతో షేర్ చేసుకోవాలని ఉబలాటం అండి. అంతే, వెంటనే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. మరి చూడండి, ఈ చీర బెనారస్, ఈ చీర ఏం చీరబ్బా? ఆర్గంజా అనుకుంటా. కానీ ఆర్గంజా ఆ, ఆర్గంజా శారీయేనండి. నిన్న వచ్చి ఒకసారి బెనారస్ శారీ, అలానే ఒకటి వర్క్ శారీ చీరని ప్లీటింగ్ చేశాను. చక్కగా ఉన్నాయండి. ఒక చీర అయితే ఏకంగా నేను కట్టి కూడా ఆ వీడియో మీతో షేర్ చేసుకున్నాను. అలానే ఆర్ వర్క్ శారీ సూపర్గా ఉంది, ఆ శారీ కూడా చేసి ఇచ్చేసాను. ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఈ బెనారస్ చీర, అలానే ఇంకొక చీర లైట్ కలర్ ఆర్గంజా శారీ చూసారు కదా, ఈ రెండు ఒకే పద్ధతిలో ప్రీప్లేటింగ్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటి అనేది చూడాలి అంటే మరి నేను ఎప్పుడు చెప్తూ ఉంటానే, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు తెలుస్తుంది అని. ముందుగా మెజ మెజర్మెంట్స్ పెట్టుకున్నాను. మూడు పిన్నిస్లు పెట్టాను. కుచ్చిళ్ళ దగ్గర అలా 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 కుచ్చిళ్ళు పోసాను, పిన్నిస్లు పెట్టాను. ఇదిగో ఇలా ఐరన్ చేశాను చక్కగా. ఇప్పుడు షోల్డర్కి అయితే ప్లీట్స్ పోయలేదండి, వాళ్ళు సింగిల్ ప్లీట్ వేసుకుంటారంట అంతే. నేను అట్లా సింగిల్ ప్లీట్ ప్లీట్గా చక్కగా సెట్ చేసి చక్కగా ఇదిగో ఇలా బాక్స్ ఫోల్డింగ్ చేసి రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మరి ఇంకొక చీర చెప్పాను కదా, ఈ చీర అయితే బెనారస్ చీర. ఇంకొక చీర ఏంటబ్బా, ఏం కలరు, ఏంటి మెటీరియల్ అని అంటారా? చెప్తా అండి. ఇదిగో ఆర్గంజి శారీ, లైట్ కలర్, సూపర్గా ఉంది అసలు. ఈ వీడియో రూపంలో చూసిన దానికన్నా కూడాను ఎదురుగా చూసి కట్టుకుంటే అబ్బా భలే ఉంటుందండి. ఆ పాప అయితే సామాన్ సాయ కన్నా కొంచెం ఇంకొంచెం ఎక్కువ కలర్ ఉంటుందండి. అలా ఆ పాపని ఊహించుకొని ఈ చీరని కట్ అదే ప్లీటింగ్ చేయడానికి ప్రిపేర్ అవుతూ ఈ చీర కూడా అంతేనండి. ఓన్లీ కుచ్చిళ్ళకే మూడు పిన్నిస్లు పెట్టాను. కుచ్చిళ్ళ వాటికి అది కుచ్చిళ్ళు పోసాను. ఆ తర్వాత ఇదిగో ఇలా ఐరన్ చేస్తూ ఉండంగా కుచ్చిళ్ళకి అప్పుడు చూసుకున్నానండి. ఈసారి ఒకసారి కట్టినట్టున్నారు అంతే. చీర మొత్తం చక్కగా అలా ఇస్త్రీ చేసేస్తున్నాను. చక్కగా ఆ ముడతలంతా తీసేసి ఇస్త్రీ చేస్తే కట్టుకున్నప్పుడు బా భలే ఉంటుంది కదా ఆ పాపకి ఈ చీర. అందుట్లోనే సింగిల్ ప్లేటు బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ కలర్లో చాలా బాగుందంటే చాలా మంచిగా వర్క్ చేయించుకున్నాను శారీ. అంటే సెల్ఫ్ బ్లౌజ్ కాకుండా డిఫరెంట్ కలర్లో వర్క్ చేయించుకున్నాను ఆంటీ అని ముందుగానే చెప్పింది. అలా చెప్పటం నేను ఊహించుకోవటం నాకు మీకు తెలిసిందే కదా, నేను నేను ఇలా ఊహించుకుంటూ ఉంటాను అని పరిపాటి చక్కగా పిన్నీసులు ఎక్కడికక్కడ కావాల్సిన కాడ కావాల్సినట్టుగా ఇదిగో ఇలా కుర్చీల దగ్గర పిన్నీసులు సెట్ చేసుకొని ఆ తర్వాత ఐరన్ చేసేసేసాను. ఇప్పుడు బాక్స్ ఫోల్డింగ్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను? అరే మీరు కుర్చీల షోల్డర్కి ప్లీట్స్ పోయలేదు కదా, అయినా సరే ఎలా బాక్స్ ఫోల్డింగ్ చేస్తున్నాను అంటే ఇదిగో ఇంతే సింపుల్ అండి. కాకపోతే షోల్డర్ ప్లీట్స్ పోసినప్పుడు ఎంత అమౌంట్ తీసుకుంటామో అంతకన్నా తక్కువ డబ్బులు తీసుకుంటాను. అంత ఈజీగా ఈ చీరని ప్లీటింగ్ చేసేసాను. ఈ రెండు ఒకే స్టైల్లో అండి. హ్యాపీగా టైం తెలియకుండానే హాయిగా చీరని ప్లీటింగ్ చేశాను. మరి ఎప్పుడూ చీరల ప్లీటింగ్ చేసినా మాతో షేర్ చేసుకుంటున్నారు ఎందుకబ్బా అని అనుకుంటున్నారు. మాకు ఆల్రెడీ తెలుసు కదా, మళ్ళీ మాకు మీరు కొత్తగా చెప్పుకొచ్చేదేంటి అని అని అనుకుంటున్నారా? మరి ఇక్కడ కనిపిస్తున్న చీరలు ఒక్కొక్క ఒక్కొక్క చీరకి ఒక్కొక్క చీరకి సంబంధం లేకుండా ఏ చీరకు ఆ చీర సూపర్ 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 అనే అనేటట్లుగా ఉన్నప్పుడు నేత్రానందం అండి, హాయిగా ఉంటుంది కదా. అరే ఈ చీర భలే ఉందే, అరే ఈ చీర అంతకన్నా బాగుంది, అరే ఈ చీర సూపర్గా ఉంది అని మనం ఫీల్ అవుతాం కదా. మరి మనం ఎప్పుడైనా షాపుకి వెళ్ళినప్పుడు నేను ఆ ఈ చీర కలర్ కాంబినేషన్ ఎక్కడో చూసానే, దీనికన్నా బాగున్నది ఇంకోటి ఏమన్నా డిజైన్ వేరే దొరుకుద్దా అని అనుకుంటూ మనం గమనిస్తాం కదా. అలా అందుకని నేను ఈ చీరల ప్లీటింగ్ కుదిరినప్పుడు కుదిరినట్టుగా నాకు అవకాశం ఉండి కుదిరినప్పుడే మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే కంకణం కట్టేస్తానని అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదా, అదేనండి రెడీ అవుతాను. ఒక పెళ్లి వారే తీసుకున్న చీరల్లో ఒక్కోటి ఒక్కొక్క కలరు, ఒక్కొక్కటి మెటీరియల్, ఒకటిదానికి ఒకటిదానికి సంబంధం లేకుండా ఈ కలర్ కాంబినేషన్ ఇవ్వటం బాగుంది అని అనిపించింది. అందుకే వీడియోలు తీశాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ రెండు చీరలు ఒకటి పెళ్లి చీర, అదేనండి పెళ్లి కూతురు చీర. ఏ చీర అంటారు? ఎర్ర చీర అంటే రెడ్ చీర. ఆ పక్కనున్న ఇంకొక చీర వచ్చేసి పెళ్లి కూతురు అక్క చీర. ఈ రెండింటిని నేను ఇప్పుడు ప్లీటింగ్ చేసి ఇందాక ప్లీటింగ్ చేసిన ఆ చీరలు అవన్నీ కలిపి రెడీ చెయ్యాలి. అలానే పూలు చెయ్యాలి. అమ్మమ్మో చాలా పనులు ఉన్నాయండి. పూలు కూడా చేస్తున్నాను. ఆ పూలు ఎలా చేస్తున్నాను, ఎలా కట్టాను, ఏంటి అనేది చెప్తా. అలానే ఈ చీరని కూడా మూడు పిన్నీసులు పెట్టుకున్నాను.
ఆ తర్వాత ఇదిగో ఇలా కుచ్చిళ్ళు పోసేసుకున్నాను. ఈ లోపుగా ఎవరో నన్ను పిలిచారు. అంతే, చేస్తున్న పనిని అలా వదిలేసి ఇదిగో ఇలా పడేసేసి కావాల్సిన పని చూసుకొని ఆ తర్వాత మళ్ళీ వచ్చి చక్కగా ఈ కుచ్చిళ్ళు పోసేసుకున్నాను. ఎన్ని పోసానో చూసారా? ఎన్ని కుచ్చిళ్ళు అంటారు. అమ్మాయి మాత్రం సన్నగా కుందనపు బొమ్మలా ఉంటుందండి. అందుకే ఆ చీర కాంబినేషను, ఆ కలరు అబ్బా ఎంత బాగుందో అని అనుకుంటూ కుచ్చిళ్ళు పెట్టడం వీడియో తీసానా, అలానే షోల్డర్ ప్లీట్స్ వీడియో పెట్టడం కూడా వీడియో తీసాను. ఇప్పుడు చక్కగా ఐరన్ చేయటానికి రెడీ అవుతున్నాను. ఎన్ని కుచ్చిళ్ళు పెట్టాను, ఎన్ని ప్లీట్స్ పెట్టాను అన్నది మీరు కౌంట్ చేశారు కదా. సరే చూసారా ఎంత చక్కగా ఎన్ని ఎన్నండి నాలుగు వేల లెక్కనే ఈ షోల్డర్ ప్లీట్స్ పెట్టమని అడుగుతున్నారు. ఎందుకంటే పిల్లలు సన్నగా కనిపించాలి అంటే చిన్న చిన్న ప్లీట్స్ పోసుకుంటేనే అందంగా కనిపిస్తారు. అసలు చూడండి ఆ కలర్ కాంబినేషన్ చూడండి, అసలు ఆ డిజైన్ చూడండి ఎంత బాగుందో కదా. నాకైతే లైవ్గా పిచ్చ పిచ్చగా నచ్చేసింది. కాకపోతే నా ఫోన్ కొంచెం ప్రాబ్లం వచ్చిందండి. వీడియో చూసుకున్నానా, అరే ఏదో తేడాగా ఉంది అని అనుకుంటూ మళ్ళీ ఇంకోసారి వీడియో తీద్దామనుకున్నప్పుడు లెన్స్ క్లీన్ చేయండి అని వచ్చింది. లెన్స్ క్లీన్ చేసుకోవాలండి ఫోను ఒకటా రెండా మూడా, అబ్బాబ్బాబ్బా ఎన్ని వందల జీబీలో ఉన్నాయి నా ఫోన్లో, మెమరీ నిండిపోయింది. అందుకని హడావిడి హడావిడిగా వీడియో తీస్తూనే ఆ మెమరీ ఉందా అయిపోయిందా అని గమనించుకుంటూనే ఇదిగో ఇలా వీడియో తీస్తున్నాను. చూసారా కొంచెం క్లారిటీ తగ్గినట్టు అనిపిస్తుంది కదా. నాకు నిజంగానే క్లారిటీ తగ్గినట్టు అనిపించిందండి. చూడండి సెమీ ప్లఫీ ప్లీట్స్ మీరు ఎప్పుడైనా విన్నారా? పఫీ ప్లీట్స్ కుర్చీలు అంటే నడుము దగ్గర దోపెను కానించి కింద దాకా అని అనుకుంటున్నాం కదా. అలా కాకుండా ఇదిగో ఈ చివరి పఫీ ప్లీట్స్ లాగా పెట్టుకుంటే చక్కగా నీట్గా ఉంటుంది అన్న అభిప్రాయంతో నేను ఎప్పటి నుంచో ఈ సెమీ పఫీ ప్లీట్స్ అయితే చేస్తున్నానండి. ఎన్ని కుచ్చిళ్ళు పెట్టాను? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పది దాకా కుచ్చిళ్ళు పోసాను. ఆ తర్వాత చక్కగా అసలు ఆ క్లాత్ని అలా పట్టుకొని అలా అలా అంటంటే అబ్బా ఎంత బాగుందో, మెటీరియల్ బాగుంది, అసలు ఈ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. అలానే ఇదిగో ఈ చీర ఇందాక స్టార్టింగ్ స్టార్టింగ్ చూసారు కదా, ఆ చీరని ఒక్కసారి అబ్బా ఈ చీర బాగుందా, ఆహా ఈ చీర బాగుందా అని అనుకుంటూ ఇదిగో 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 ఈ చీర అయితే ఇంకా బాగుంది అని అనుకుంటూ ఏ చీరకు ఆ చీర అండి, అక్క చీర అక్క చీర, చెల్లెల చీర చెల్లెల చీర, అంటే రెండు చీరలు సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ చీరను కూడా ప్లీటింగ్ పోయటానికి షోల్డర్ ప్లీట్స్ పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఈ మధ్యలో గ్యాప్ ఎందుకు తీసుకున్నాను, చేస్తున్న పని ఎందుకు ఆపాను అని అనుకుంటున్నారా? మరి మధ్యలో సగం పని చేసిన తర్వాత నాకు వేరే వర్క్ పడిందండి. అంతే ఈ చీరను ప్లీటింగ్ చేస్తూ చేస్తూ అలా ఆపేసి ఆ వర్క్ చూసుకొని వచ్చి ఇదిగో ఈ చీరకి మూడు పిన్నీసులు పెట్టి ఆ తర్వాత కుచ్చిళ్ళు పోయటానికి, షోల్డర్ ప్లీట్స్ పోయటానికి రెడీ అవుతూ ఉండంగా మళ్ళీ గ్యాప్ తీసుకున్నానండి. ఏం చేశాను ఏంటి అన్నది చెప్పనా? చూడండి, మీరే చూడండి. ఇదిగో ఇలా కుచ్చిళ్ళు ఎన్ని పెట్టాను, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది కుచ్చిళ్ళు చక్కగా వచ్చినాయి. ఆ తర్వాత పిన్నీస్ పెట్టి సెట్ చేస్తూ ఉండంగా మళ్ళీ ఇంకొక ఫోన్ వచ్చేసింది. ఆంటీ వచ్చేస్తున్నాం, ఎంతసేపటికి రమ్మంటారు ఏంటి అనని. వచ్చేసేయండిరా, మీ వర్క్ అయిపోయిన తర్వాతే నా వర్క్ చూసుకుంటాను అన్నాను. ఇదిగో ఇలా మెహందీ పెట్టించుకోవటానికి పెట్టడానికి పెట్ అది ప్రిపేర్ అయిపోయాం. ఆ మెహందీ ఇలా పెడుతూ ఉండంగా వీళ్ళ చీరలేనండి, ఈ పెళ్లి కూతురు చీర చూసారా, అందరి మోచేతుల దాకా మెహందీ పెట్టించుకుంటే ఈ అమ్మాయి బ్యాంగిల్ బట్టికే ఈ పాప మెహందీ పెట్టించుకుంది. ఆ పాప అలా మెహందీ పెట్టించుకొని అలా వెళ్ళిపోయిన తర్వాత ఇదిగో ఇలా మళ్ళీ ఐరన్ చేయడానికి రెడీ అయిపోయాను. ఎంత బాగుందో కదా ఈ సారీ అని చెప్పి అనుకుంటూ అడిగేశాను. ముందుగా చీరలకు ప్లీటింగ్, అదే చీరకి కుచ్చిళ్ళు షోల్డర్ ప్లీట్స్ పోస్తున్నప్పుడు ఆ పోయటం అంతా అయిపో పోస్తున్న టైంలో గుర్తొచ్చింది, ఈ చీర ఎంత పడి ఉంటుందో ఏంటో వచ్చినప్పుడు కనుక్కోవాలి అని. ఆ పాప మెహందీ పెట్టించుకోవటానికి వచ్చినప్పుడు చూసి, అరే చీర భలే ఉందిరా, ఎంతైంది కాస్ట్ అని అంటే కాస్ట్ అయితే చెప్పేసిందండి, ఇంత కాస్ట్ పడింది, భలే ఉందా అంటే నాకు కూడా భలే నచ్చే నేను తీసుకున్నాను అని. చీరాల్లో ఎక్కడ తీసుకున్నావురా అంటే చెప్పింది, గుర్రపు పెద్దబ్బాయి షాప్లో తీసుకున్నాము అని. చీర చాలా బాగుంది మా అని చెప్పి చెప్పటం. ఆ తర్వాత ఆ పాప అలా మెహందీ పెట్టించుకొని అదే ముచ్చట్లేసుకున్నామా, ఐస్ క్రీమ్లు ఏంటి అదే చిన్న చిన్న మినీ ఐస్ క్రీమ్ లాంటివి తీసుకొచ్చారండి. ఆ వీడియో కూడా మన లక్కీ లచ్చక్క ఛానల్లో అప్లోడ్ చేసాం. సరదాగా ఈ మెహందీ పెడుతున్నంతసేపు సరదా సరదాగా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారా, వాళ్ళతో ఈ అమ్మాయి ఈ పాపతో మేము అందరం సరదా సరదాగా మాట్లాడుకుంటూ తింటూ మెహందీ అయితే కంప్లీట్ చేసాం. ఆ తర్వాత ఇదిగో ఆ పాప అలా వెళ్ళిపోయిన తర్వాత సెమీ పఫీ ప్రింట్స్ నేను ఎలా బాక్స్ ఫోల్డింగ్ చేశానో చూసారు, బాగుంది కదా. ఈ చీరని చక్కగా ఇందాక చెప్పాను కదా, నాలుగు వేళ్లతోనే షోల్డర్ ప్లీట్స్ పెట్టమని అడుగుతున్నారు. చిన్న చిన్న ప్లీట్స్, ఆ పాప కూడా చాలా సన్నగా బాగుంటుందండి పాప. చక్కగా ఈ చీర కట్టుకుంటే ఆ పెళ్లి టైంలో అందంగా భలే ఉంటుంది కదా అని అనుకుంటూ ఆ చీరని అలా బాక్స్ ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టేసి ఆ తర్వాత అక్క చీర తీసుకున్నాను. ఈ చీరను కూడా అంతేనండి, స్టెప్ బై స్టెప్ ముందు కుచ్చిళ్ళు పోసుకున్నాను, ఆ తర్వాత షోల్డర్ ప్లీట్స్ పోసాను, ఆ తర్వాత ఇదిగో ఇలా పిన్నిస్లు పెడుతూ ఐరన్ చేయడానికి రెడీ అవుతూ చూసారా ఎన్ని పిన్నిస్లు పెట్టాను, ఎన్ని అదే ఎన్ని అబ్బా ఏంటబ్బా ఏంటబ్బా ఎంతసేపు మాట్లాడాలంటే ఎవరికైనా కష్టమే, కానీ మీతో మాట్లాడాలి అంటే నేనేం చేయాలి, చక్కగా ఈ వీడియో చూస్తూ అలా మీతో ముచ్చట్లేస్తూ అబ్బబ్బబ్బా భలే ఉంటుంది కదా అని అనుకుంటూ, ఎందుకు మాట్లాడకుండా ఉండాలి, ఎందుకు మ్యూజిక్ పెట్టాలి అని అనుకుంటూ ఇదిగో ఈ వీడియో ఇలా మీతో మాట్లాడుతూ ఇదిగో షోల్డర్ ప్లీట్స్ కంప్లీట్గా ఐరన్ చేసిన తర్వాత చెస్ట్ పార్ట్ ఇదిగో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అలా లైన్ లాగుతూ సరి చేసుకుంటూ జాగ్రత్తగా చేయాలండి షోల్డర్ ప్లీట్స్ ఎప్పుడైనా సరే. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ ఈ పక్కన కనిపిస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. వడ్రాణం పెట్టుకుంటే ఒకలాగా చేయొచ్చు, వడ్రాణం పెట్టుకోకపోతే కొంచెం డిఫరెంట్గా చేంజ్ చేసి చేయాలి. అందుకని ఇదిగో ఇలా చక్కగా ఐరన్ చేసేసానా. అసలు ఈ క ఈ శారీ కలర్ కూడా భలే ఉంది కదా అని అనుకుంటూ ఈ చీరను కూడా సెమీ పఫీ ప్లీట్స్ పెట్టి ఆ తర్వాత బాక్స్ ఫోల్డింగ్ చేశాను. అమ్మమ్మమ్మ! అసలు కష్టం ఇప్పుడు మొదలైందండి. ఈ చీరను చూసారా? అస్సలు ఐరన్ చేద్దాము అంటే అబ్బా! ఏడుపొచ్చిందండి. అసలు ఎందుకు మాతో ఈ చీరల ప్లీ ప్లీటింగ్ షేర్ చేసుకుంటున్నారు అని అనటానికి కారణం ఏంటో చెప్పనా? ఒక చీర ఒకలాగా, ఇంకో చీర ఇంకొకలాగా, అబ్బబ్బా! రకరకాల మెటీరియల్స్‌లో, రకరకాల కలర్స్‌లో, రకరకాల ఆహ్, అన్ని రకాల చీరలు ఒకేసారి వచ్చినప్పుడు మరి ఆనందంగానే మీతో షేర్ చేసుకుంటే బావుంటుందన్న అభిప్రాయంతో ఇదిగో ఇలా బాక్స్ ఫోల్డింగ్ కూడా కంప్లీట్ చేసేసాను. ఒకటి కాదు, అవునండి, ఒకటి కాదు, రెండు కాదు, అవునండి, రెండు కాదు, మూడు చీరలు. ఇప్పుడు చూస్తున్న ఈ చీర, ఆ బ్లూ చీర రెండు ఒకే పద్ధతిలో షోల్డర్ ప్లీట్స్ పెట్టకుండా చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేశాను. అమ్మో! ఆ చీరను చూసారా? అబ్బో! కొంచెం కష్టపడ్డానండి ఐరన్ చేయటానికి. చక్కగా ఈ ఐదు చీరలు, అలానే ఇంకొక రెండు చీరల వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ వీడియో ఈ డిస్క్రిప్షన్‌లో ఇస్తా, ఈ వీడియో అక్కడ డిస్క్రిప్షన్‌లో ఇస్తా, చూడండి. నచ్చితే అందులోనూ ఆ చీరలు వర్క్ చీర చేశానండి. అమ్మో! హెవీ వర్క్ అయినా చాలా చక్కగా ఐరన్ చేశాను. ఆ చీరను కూడా సెమీ పఫీ ప్లేట్స్‌లో చేసేసాను. ఇప్పుడు ఈ బ్లౌజుని ఈ చీరల కవర్‌లోనే పెట్టేసేసి పక్కన పెట్టేసుకున్నాను. మరి నెక్స్ట్ ఏంటి? ఇందాకన్నా చెప్ ఇందాక చెప్తూ ఉన్నానే, అదేనండి పూలు కూడా చెయ్యాలి. ఆ పూలు ఏ పూలో తెలుసా? చెప్పనా? హ్మ్. జిప్సం ఫ్లవర్స్ అండి. ఈ జిప్సం ఫ్లవర్స్ ఇప్పుడు ఈ పెళ్లి కూతురికి, పెళ్లి కూతురు అక్కకి, ఈ ఇద్దరికి చేసి చక్కగా ఇచ్చేసేయాలి. అమ్మో! ఇప్పటికి టైం ఎంత అయిందో తెలుసా? ఈరోజు ఈ చీరల ప్లీటింగ్ చేస్తూ ఉండంగా ఇప్పటికే నైన్ థర్టీ అయిపోయింది. ఈ పూలు కూడా చేసేసి వాళ్ళకి కాల్ చేసి వాళ్ళు అలా తీసుకెళ్ళిన తర్వాత అదిగో అలా రిలాక్స్ అవ్వాలనుకుంటున్నానండి. మళ్ళీ ఫోన్ ప్రాబ్లం, లెన్స్ ప్రాబ్లం వచ్చేసిందంట ఫోన్లో. అంతే, ఆ ఫోనును చూసుకోవాలా, ఈ వీడియో తీసుకోవాలా అని అనుమాన అన అన్న అభిప్రాయంతో ఫోనునైతే కొంతసేపు ఆపేసి నాకు కావలసినంత మటుకు చిన్న వీడియో తీసుకున్నానండి. మళ్ళీ ఎల్లుండు అంటే ఒక రెండు రోజుల తర్వాత రిసెప్షన్ ఉందండి. ఆ టైంలో మళ్ళీ ఈ జిప్సం ఫ్లవర్స్తో చక్కటి వేణి కావాలన్నారు. ఆ వేణి నేను ఎలా తయారు చేశాను అన్నది ఆ రోజు వీడియో అయితే ఫుల్గా తీస్తాను. ఈ రోజు అయితే ఈ ఫోన్ని రిపేర్ చేయించేసుకొని రెడీ అయిపోతాను. మరి ఎలా ఉన్నాయి నా ఈ చిన్న వీడియో, కాదు కాదు పెద్ద వీడియో మీతో షేర్ చేసుకుంటూ ఇంతసేపు మాట్లాడాలి అంటే అమ్మ బాబోయ్ అలసిపోయిందండి నా గొంతు. అయినా సరే మీతో మాట్లాడాలనుకున్నాను, కంకణం కట్టేశాను. ఇదిగో ఇప్పుడు ప్యాకింగ్ చేసుకోవడానికి రెడీ అయిపోయాను. చూస్తున్నారా ఫోన్ తేడా కనిపిస్తుంది చూసారా, బ్లర్ బ్లర్గా కనిపిస్తుంది. అందుకే ఇంకా ఆగిపోయానండి. సరే, ఇంతకీ నా ఈ చిన్న వీడియో మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దు. ఇందులో మీరు ప్రత్యేకంగా మాకు చెప్పొచ్చింది ఏంటి, చెప్పింది ఏంటి అని అనుకోవద్దండి. చక్కగా ఈ చీరల ప్లీటింగ్ ఇన్ని చేశానని చెప్పటం కోసమే మీతో షేర్ చేసుకున్నాను. మరి మళ్ళీ కొత్త